పాత బీరువాను నేను ఇలా కొత్త దాని లెక్క మార్చుకునేసి 100 పట్టు చీరలు 100 చీరలైనా కానీ మనం నీట్గా ఆర్గనైజ్ ఎలా చేసుకున్నాను అనేసి చూపిస్తాను రండి. ఏదో మా వారు నాకు వడ్డానం చేపించిన ఎంత సంతోషంగా ఉంది. కొనిందేమో 1600, ఖర్చు పెట్టిందేమో 1800. చీరలు నీట్గా సర్దుకోవడం అంటే చాలా ఇష్టం అండి. అప్పట్లో ట్రెండ్ అండి. ఫస్ట్ మనం యూజ్ చేసేటప్పుడు డబల్ డోర్ బీరువా అనమాట. గాజు స్టాండ్ ఉందా, గాజు స్టాండ్ ఉందా అండి లేదా అండి నేను అడిగి మరీ తీసుకున్నాను. ఈ చీర మీదకి ఈ బ్లౌజ్ గ్రీన్ శారీ కనుక గ్రీన్ స్టోన్స్ వచ్చేటట్టుగా పట్టు బ్లౌజ్ పీస్ తీసుకునేసి కాంట్రాస్ట్గా ఉండేటట్టుగా కలర్లో ఇలా maggam work అనేది వేయించానండి. హాయ్ అండి. 20 సంవత్సరాల క్రితం పాత బీరువాను కొత్త బీరువాలాగా మార్చి అందులో 100 చీరలు కానీ ఈజీగా మనం సర్దేటట్టుగా ఎలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు, అంతేకాకుండా ఇలా పట్టు చీరలు 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు బీరువాలో ఉన్న మన్నికొచ్చేటట్టుగా ఎలా అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను. హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇదిగోండి దేవుళ్ళని అమ్మవారిని అందరినీ ఈ విధంగా నిండుగా పూలతో అలంకరించేసి పూజ చేశానండి. చాలా రోజులైంది కదండి పూజా వీడియోని మీతో షేర్ చేయక. అమ్మవారు అందరినీ చల్లగా చూడాలి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ పూజ చేస్తూ ఉంటాను. ఇవాళ అయితే ఇదిగోండి 5 దీపాలు వెలిగించేసి పూజ చేశాను. ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ చాలా మనసుకు హ్యాపీగా అనిపిస్తుందండి. ఉదయాన్నే ఇలా పూజ గది నిండుగా కలకల్లాడుతూ ఉండిందనుకోండి, మన ఇల్లు కూడా ఎప్పటికీ ఇలా కలకల్లాడుతూ ఉంటుందనేసి నేను నమ్ముతూ ఉంటాను. మీతో అప్పుడప్పుడు పూజా వీడియోలో షేర్ చేస్తూ ఉంటానండి. ఇలాగనే పూజ చేసిన తర్వాత అమ్మవారిని అలాగనే చూస్తూ ఉండబుద్ధి అవుతుందండి. లైట్లు అందు వేయకుండా పూజ అయిపోయిన తర్వాత లైట్లు అందు ఆఫ్ చేసామనుకోండి, ఆ దీపాల వెలుగులో అమ్మవారిని దేవుళ్ళందరినీ చూస్తుంటే మనసు పులకరించిపోతూ ఉంటుందండి. అందుకనే వీలైనంత ఎర్లీ మార్నింగే పూజనే చేస్తుంటాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇవాళ చపాతి క్యాబేజ్ కర్రీ చేశానండి. క్యాబేజ్ కర్రీ శనగపప్పు నానబెట్టి ప్రిపేర్ చేసామనుకోండి చాలా టేస్టీగా వస్తుందండి. ఎక్కువ మసాలాలు కూడా వేయాల్సిన అవసరం ఉండదు. సేమ్ అలాగనే ప్రిపేర్ చేశాను. ముందు రోజు నైట్ శనగపప్పు నానబెట్టి పెట్టామనుకోండి, మార్నింగ్ క్యాబేజ్ చేసేటప్పుడు అందులో వేసామనుకోండి, క్యాబేజ్తో పాటు శనగపప్పు కూడా ఉడికిపోతుంది. అన్నంలో కూడా చాలా బాగుంటుందండి ఈ విధంగా ప్రిపేర్ చేస్తే. ఇంకా మసాలాలు అంటూ సపరేట్గా ఏం వేయలేదండి. ధనియాల పొడి, తర్వాత కొంచెంగా కొబ్బరి పొడి ఒకటి వేసాను. నీళ్ళు కూడా ఎక్కువ వేయకూడదు అనమాట. కొంచెం చిలకరించినట్టుగా నీళ్ళు ఒకటి వేస్తే క్యాబేజ్లోనే వాటర్ ఉంటుంది కనుక శనగపప్పు క్యాబేజ్ బాగా ఉడికిపోతుందండి. చపాతీలకి అన్నంలోకి ఇలా గుజ్జు గుజ్జుకుంటేనే బాగుంటుంది కదా. మళ్ళీ ఎక్కువ నీళ్ళు అయితే కనుక అంత టేస్ట్ రాదండి. తప్పకుండా సింపుల్గా ఇలా చిన్నపాటి టిప్స్తో మీరు కూడా క్యాబేజ్ కర్రీ ట్రై చేసి తిని చూసి కంపల్సరీగా కామెంట్ చేయండి. ఇంకా చపాతీ అయితే చేశాను. అలాగనే మధ్యాహ్నానికి లంచ్ కూడా రెడీ చేశానండి. ఎందుకంటే బీరువాన్ సర్దే పని ఉంది కదా అని చెప్పేసి. ఇంకా టేస్టీ టేస్టీగా ఉండే బచ్చలాకు టొమాటో పప్పు, పచ్చిమిర్చి పప్పు చేశాను. చాలా కమ్మగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. కందిపప్పుతో పాటు కొంచెం పెసరపప్పు వేసి ఇలా పప్పు చేసామనుకోండి చాలా కమ్మనైన రుచి వస్తుందండి. ఇంకా పప్పు చేశానంటే ఖచ్చితంగా బొంగులో లేకుంటే వడియాలో వేయించమంటుంటారు పిల్లలు. అందుకని ఇవాళైతే బొంగులు వేయిస్తున్నాను.
బొంగులు వేడివేడి అన్నము, పప్పు, నెయ్యి వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందంటే ప్లేట్ నీల్ పేట్ ఫుల్. అదే కదా, కడుపు నిండుగా ప్లేట్ ఖాళీగా. వేడివేడి అన్నంలో ఇలా కొంచెం ఎక్కువగా పప్పు వేసి నెయ్యి కలిపేసి తర్వాత బొంగులు వేయించాను కదండి, కొన్ని బొంగులు నంచుకొని తింటే కనుక చాలా బాగుంటాయి అనేసి ఫస్ట్ అయితే అమ్ముకి ఇలా టేస్ట్ చేస్తున్నాను. పచ్చిమిర్చి, బచ్చలాకు, అలాగనే టొమాటో పప్పు తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా బీరువాలో చీరలు సర్దాలి అని చెప్పాను కదండి, అదే బీరువా ఇదనమాట. దగ్గర దగ్గర 5-6 రోజుల క్రితం కూడా ఒక వీడియో షేర్ చేశాను చూడండి. ఇలా పెంట్ హౌస్లో బీరువా ఉంది, అలాగనే సోఫాలన్నీ ఇలాగ నీట్గా క్లీన్ చేయించాము, అలాగనే బీరువా కూడా దించామని. బీరువా అయితే మా కబోర్డ్స్కి సెట్ అవ్వలేదండి కలర్, అందుకనేసి వేరే కలర్ అనేది పెయింట్ వేయిస్తున్నాం ఇక్కడ. కొంచెం గ్రేయిష్ వైట్కు అలాగనే డోర్లకు వచ్చేసి గ్రే కలర్ వచ్చేటట్టుగా పెయింట్ అనేది వేయించామండి. ఫస్ట్ కోటింగ్ వేయించేటప్పుడు కొంచెం ఎండ అందు ఉండింది కానండి, సెకండ్ కోటింగ్ అంటే డోర్స్కి ఒకరోజు, తర్వాత ఇదిగోండి సైడ్స్కి ఒకరోజు అలా వేయించాము. స్ప్రే పెయింట్ అయితే తొందరగా ఆరేది కానీ ఇలా రోలర్ పెయింట్ కనుక తొందరగా ఆరలేదండి. ఇంకా బీరువాకి లోపల వైపు అయితే పెయింట్ వేయించలేదండి, నీట్గా ఉందన్నమాట. అందుకనేసి ఓన్లీ బయట వైపు ఇదిగోండి డోర్లకైతే గ్రేష్, అలాగనే ఇంకా సైడ్ వెంట అలా గ్రేష్ వైట్ కలర్లో వచ్చేటట్టుగా ఇలా వేయించాము. మా కబోర్డ్లకు బాగా సెట్ అయిందనమాట బెడ్రూమ్లో. కానీ ఫస్ట్ కలరే నాకు చాలా బాగా నచ్చిందండి. కానీ పాత దాని లెక్క ఉంది కదా అనేసి ఇప్పుడైతే కొత్త బీరువా లెక్క కనపడుతుంది కదా. ఇదిగోండి బీరువాకైతే ఇలా పెయింటింగ్ వేయించాము. నాకు ఎంతో ఇష్టమైన 20 సంవత్సరాల నాటి క్రితంది బీరువా. మా కబోర్డ్లకి అలాగనే వాల్ పేపర్లకి సెట్ అయ్యేటట్టుగా సేమ్ పెయింట్ అనేది వేయించాము. కలర్ కాంబినేషన్ సరిపోతుంది కదా అనేసి ఇవాళ ఈ బీరువాలో ఇంకా పట్టు చీరలు అలాగనే కొన్ని ఫ్యాన్సీ శారీస్ అన్నీ తీసి మంచం మీద పెట్టేశానండి కబోర్డ్లోంచి తీసి. ఇంకా పట్టు చీరల కందు ఇలా కవర్స్ అనేది వేసి ఉంటుంది కదండి, కాటన్ కవర్స్ అలాగనే ప్లాస్టిక్ కవర్స్ ఇవన్నీ తీసాను. బీరువాలో అయితే మనకు ఈ కవర్స్ అవసరం ఉండదండి. ఈ కవర్స్ అన్నీ అమ్ము కబోర్డ్లో చీరలు అలాగనే డ్రెస్సులు ఉన్నాయి, వాటికైతే యూజ్ చేస్తాను. ఎప్పుడైనా కానీ మనం ఇలా కొత్త బీరువా కానీ పాత బీరువా కానీ ఏదైనా కానీ ఫస్ట్ టైం బీరువా, నేనైతే పాత బీరువానే అండి. దగ్గర దగ్గర 6 సంవత్సరాలు అంటే ఈ ఇంట్లో చేరేంత వరకు కూడా ఇదే బీరువాలో అన్ని బట్టలు అయితేనేమి, డబ్బులు అయితేనేమి, ఎత్తి పెట్టుకునే డబ్బులు అయితేనేమి అన్నీ ఇందులోనే పెట్టేసేదాన్ని. మనకు కొన్ని వస్తువులు సెంటిమెంట్గా, జ్ఞాపకంగా వాటిని మర్చిపోలేనట్టుగా, అసలు మనం వాడకపోయినా కూడా మన ఇంట్లో ఉండాలి అనుకుంటూ ఉండేటట్టుగానే కొన్ని వస్తువులు అనేది సెంటిమెంట్గా మనకు ఎన్నో సంవత్సరాల నుంచి వస్తూ ఉంటాయి కదండి. అలాగనే ఈ బీరువా కూడా, ఈ బీరువా మా బాబు 6 నెలల పిల్లప్పుడు తీసుకొని వచ్చామండి. 1600 పడింది అనమాట. అప్పటి నుంచి ఇదే బీరువాలు ఏదైనా కానీ ఇట్లా ఇనుప వస్తువు మనం ఇంట్లోకి తెచ్చుకుంటున్నామంటే చూసి తీసుకొని వచ్చుకోవాలి. అంతేకాకుండా మనం వాడే రోజు కూడా మంచి రోజు అయి ఉండాలండి. అప్పుడు ఇల్లు లక్ష్మీ కళ వృద్ధి చెందుతూ ఉంటుందంటారు మెయిన్గా బీరువా. అలా బీరువాని మనము కొత్తది కానీ లేకుంటే కనుక ఇలా వాడకుండా పక్కన పెట్టిన బీరువాని కానీ మనం వాడేటప్పుడు, నేనైతే వాడిన బీరువానే కనుక ఇదిగోండి పసుపు కుంకుమతో ఓం అని రాశాను. తర్వాత ఇదిగో హ్యాండిల్స్కు అలా కుంకుమ పెట్టేశాను.
ఈ బీరువా నేను శనివారం రోజే వాడానండి. ఎందుకంటే శనివారం ప్రధానం కదా, అందుకనేసి శుక్రవారం కానీ శనివారం కానీ లేకుంటే గురువారం సాయంత్రం అమ్మవారి పూజ చేసుకున్న తర్వాత కానీ మంచి రోజు వచ్చేటట్టుగా చూసుకునేసి యూజ్ చేయాలన్నమాట. ఇంకా బీరువాకు ఇలా లాకర్ లెక్క వచ్చి ఉంటుంది కదండి, అక్కడ ఓము అలాగనే కొంచెం కుంకుమ బొట్లు అలా పెట్టేశాను. ఫస్ట్ బీరువాని మనం వాడుతున్నామంటే కానీ అమ్మవారి విగ్రహం కానీ లేకుంటే అమ్మవారి రూపం అందు ఉంటుంది కదండి, లేకుంటే 11 రూపాయలు, తర్వాత పసుపు కుంకుమ అందు వేసి లాకర్లో అలా పెట్టేయాలి. ఫస్ట్ మనం యూజ్ చేసేటప్పుడు డబ్బులే లోపల పెట్టాలన్నమాట. తర్వాత అమ్మవారి చీర నా దగ్గర ఉండిందండి, జగజనని అమ్మవారి చీర అనమాట. ఇప్పుడు మనం సార పెడుతుంటాం అమ్మవారికి, అట్లా చీరలు ఎక్కువగా ఉంటాయి కదా, సంవత్సరానికి ఒకసారి ఒక వీధికి అలా ఇస్తుంటారు. అలా దగ్గర దగ్గర 7-8 సంవత్సరాల క్రితం అనుకుంటా అండి మా వీధి వాళ్ళకి ఇచ్చారు. చీరనైతే నేను కట్టుకోలేదు, కానీ అమ్మవారి కట్టించిన చీర మా ఇంట్లో కూడా ఉండాలనేసి ఎప్పటికీ ఇలా బీరో వాడకపోయినా కూడా పైన పెంట్ హౌస్లో పెట్టింటుంది కదండి, అప్పటి నుంచి కూడా చీర అనేది అందులోనే ఉంది. ఇదిగోండి. ఓం జగజ్జనన్యే నమః. అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పటికీ మన ఇంటిపై ఉంటుంది కదండి, అందుకనేసి ఇంకా బీరువాలోనే ఫస్ట్ ఈ అమ్మవారి రూపు అలాగనే ఈ చీర పెట్టేసిన తర్వాత కొన్ని నా చీరలలో పెట్టేశానండి. ఇంకా మనం ఎప్పుడైనా యూజ్ చేయొచ్చు కదా అనేసి శనివారం కానీ లేకుంటే శుక్రవారం కానీ లేకుంటే గురువారం సాయంత్రం అమ్మవారి పూజ చేసుకున్న తర్వాత కొత్త బీరువాని కానీ లేకుంటే పక్క పెట్టిన బీరువాని కానీ మనం ఫస్ట్ టైం యూజ్ చేయాలి. అప్పుడు అమ్మవారి లక్ష్మీ కటాక్షం అనేది మనకు దినదినాభివృద్ధి చెందుతూ ఉంటుంది. అలాగా 20 సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచి అయితే మేము ఈ బీరువా తెచ్చామో అప్పటి నుంచి కూడా రోజుకు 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 మా ఇల్లు దినదినాభివృద్ధి చెందింది. అలాగే శుక్రవారం రోజు మనం శనివారం రోజు పూజ చేసుకున్నప్పుడు కొంచెం అగరబత్తిల ధూపం అనేది ఇస్తే మంచిదన్నమాట. ఇంకా అదనమాట మా బీరువా సెంటిమెంట్. నాకున్న సెంటిమెంట్. చాలా రోజుల నుంచి ఈ బీరువాని వాడాలి వాడాలి అనుకుంటుంటే కానీ ఎక్కడ పెట్టచ్చో పెట్టకూడదు అనేది మనకు తెలియదు కదా. మెయిన్గా కబోర్డ్స్ అయితే ఎలాగైనా సెట్ చేసుకోవచ్చు, కానీ బీరువా మాత్రము ఎవరైనా వాస్తవాలను కనుక్కునేసి బీరువా ఏ మూల ఉండాలి అని కనుక్కొని మాత్రమే మనం బీరువాని సెట్ చేసుకోవాలి. కనుక మేము వాస్తవాలను అడిగాము. ఇట్లా తూర్పుకు ఇట్లా ముఖం ఉండేటట్టుగా మనం పెట్టచ్చు అంటండి. అలాగనే ఉత్తరము ఇలా ముఖం ఉండేటట్టుగా, ఇది ఉత్తరం కదండి, ఉత్తరానికి ముఖం ఉండాలి. అలాగనే ఇలా తూర్పు ముఖం ఉండేటట్టుగా బీరువా ఖచ్చితంగా ఉండొచ్చు అంటండి. అందుకనేసి నేను ఇదిగోండి ఈ మూలకు మరి గోడకు ఆనియకుండా ఇలా పెట్టేశాను. ఫస్ట్ అయితే బీరువా వచ్చేసి 1600 పడిందండి. అలాగనే డబల్ డోర్ బీరువా అనమాట. ఓన్లీ సింగిల్ డోర్ కాకుండా అప్పట్లో కొంచెం ట్రెండీగా వచ్చాయన్నమాట డబల్ డోర్ బీరువాలు కూడా వచ్చాయండి. మా బీరువా చూపిస్తానండి. పైన ఒక అర వచ్చింది, కింద లాకరు, అలాగనే ఇలా ఒక ర్యాక్ లెక్క వచ్చింది. కింద ఇదిగోండి ఇలా ఒక పార్టిషన్ లెక్క వచ్చింది. కింద వచ్చేసి ఇలా 3 ర్యాక్లు అనేది వచ్చాయండి. అంతేకాకుండా బ్యాంగిల్స్ ర్యాక్ కూడా వచ్చిందండి. అప్పట్లో ఎంత ముచ్చటో కదా, బీరువాలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇలా బ్యాంగిల్స్ ర్యాక్ వచ్చేటట్టుగానే చూసి సెలెక్ట్ చేసుకుని మరీ తీసుకుంటుంటారు. నేను కూడా అలాగనే తీసుకున్నాను. గాజు స్టాండ్ ఉందా, గాజు స్టాండ్ ఉందా అండి లేదా అండి నేను అడిగి మరీ తీసుకున్నాను.
ఎన్ని తీపి జ్ఞాపకాలు కదండి, బీరువా ఉన్నోళ్ళకే తెలుస్తుంది అనమాట. ఎంతమందికి మీరు ఇప్పటికీ బీరువా యూజ్ చేస్తుంటే మీ తీపి జ్ఞాపకాలు నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా పట్టు చీరలు అలాగనే ఫ్యాన్సీ శారీస్ అన్నీ ఇందులో పెట్టేద్దామనేసి దగ్గర దగ్గర చాలా వరకు చీరలు ఉన్నాయి. ఈ చీరలు అన్నీ కూడా క్లమ్జీ క్లమ్జీగా దగ్గర దగ్గరగా ముడతలు వచ్చేటట్టుగా కాకుండా కొంచెం ప్లేస్ ఉండేటట్టుగా స్పేసీగా ఉండేటట్టుగా ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి అది బీరువాలో అనేది ఇవాళ వీడియో. ఇంక ఈ కవర్లు అన్నీ తీసి పక్కన పెట్టేసి అమ్మ కబోర్డ్లో అమ్మ చీరలు డ్రెస్సులు అన్నీ ఉన్నాయి కదండి, వాటికి పెట్టేస్తాను. ఇంకా ఇక్కడ సోఫా తీసిందనా చూడండి ఎంత స్పేస్ వచ్చిందో. సింగిల్ సోఫా వేసినా కూడా చాలా బాగుంది, కొంచెం స్పేసీగా ఉంటుంది. పైగా బీరువాలో ఏమైనా సర్దుకోవాలన్నా తీసుకోవాలన్నా కూడా ఈజీగా ఉంటుంది కదా అని ఈ సింగిల్ సోఫా ఒక్కటి వేశాను. ఈ బ్లౌజులన్నీ సపరేట్గా ఉన్నాయి, బ్లౌజులన్నీ చీరలలో పెట్టాలి. ఇవన్నీ maggam work blouseలు అండి. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకునేసి మగ్గం వర్క్ అనేది చేయించుకోవచ్చు. చాలా మంచి ట్రెండీ లుక్గా వచ్చేటట్టుగా maggam work blouse. ఈ శారీస్ కూడా చూపిస్తాను ఏ ఏ చీరల మీదివని. ఇదిగోండి, ఇది వచ్చేసి ప్లెయిన్ పట్టు చీర, దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదన్నమాట. ఇది సేమ్ ఇదే డిజైన్లోనే ఇంకో కలర్ అండి, పర్పుల్ కలరు. ఈ చీర మీదకి ఈ బ్లౌజ్. బ్లౌజులు చాలా బాగున్నాయండి. సింపుల్గా కావాలంటే సింపుల్గా, కొంచెం హెవీగా కావాలంటే హెవీగా. ఇదైతే కొంచెం సింపుల్గానే వేయించాను, ఇదైతే కొంచెం హెవీగా వేయించానండి. ఇదిగోండి ఇట్లా గ్రీన్ శారీ కనుక గ్రీన్ స్టోన్స్ వచ్చేటట్టుగా. శారీస్ ప్లెయిన్గా ఉన్నాయనుకోండి, మనం వేయించే మగ్గం వర్క్ బ్లౌజులు వచ్చేసి హెవీగా ఉండేటట్టుగా చూసుకోండి. అదే శారీస్ హెవీగా ఉన్నాయనుకోండి, మనం వేయించే మగ్గం వర్క్ బ్లౌజులు అనేది సింపుల్గా ఉండేటట్టుగా చూసుకోండి. అప్పుడు గ్రాండ్ మంచి రిచ్ లుక్ అనేది వస్తుందన్నమాట. ఇంక ఈ బ్లౌజ్ చూడండి ఎంత హెవీగా వచ్చిందో. దీని మీద ఈ శారీ ఇదండి, కాంట్రాస్ట్గా తీసుకునేసి వేయించాను. నార్మల్గా అయితే ఈ శారీ మీదకి ఇదిగోండి ఇలా ప్లెయిన్గానే బ్లౌజ్ అనేది వచ్చిందనమాట. కానీ నేనేం చేశానంటే అండి, ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించాను. అంతేకాకుండా ఇంకొకటి బ్లౌజ్ పీస్, పట్టు బ్లౌజ్ పీస్ తీసుకునేసి కాంట్రాస్ట్గా ఉండేటట్టుగా కలర్లో ఇలా మగ్గం వర్క్ అనేది వేయించానండి. ఇదిగోండి. ఇంత హెవీగా మనం మగ్గం వర్క్ బ్లౌజులు వేయిస్తున్నామంటే ఫ్యూచర్లో మనం కట్టుకోకపోయినా మన పిల్లలు వేసుకునేటట్టుగా ఉండాలి కనుక చీరలో ఎలాగో బ్లౌజ్ పీస్ అనేది వచ్చి ఉంటుంది కనుక ఆ బ్లౌజ్ పీస్ను ఇలా ప్లెయిన్గా మనం కుట్టించుకునేసి ఒకటి ఎక్స్ట్రాగా ఇలా వర్క్ వేయించామనుకోండి, ఇది మనము కట్టుకోవచ్చు, ఫ్యూచర్లో మన పిల్లలు కట్టుకుంటారు కదా. ఏదో ఒక ఐడియా.
బ్లౌజ్ పీస్ కూడా చీరలో వచ్చినది కాదనమాట, ఎక్స్ట్రాగా తీసుకునేసి నేను ఇలా స్టిచ్చింగ్ చేయించాను ఈ చీర మీద. చీర అంతా ఇలా వచ్చి ఉంటుంది. ఇదిగోండి ఇలా ఇదిగోండి శారీ అంతా ఇలా వచ్చి ఉంటుంది. శారీలో వచ్చిన బ్లౌజ్ అయితే ఇలా నార్మల్గానే స్టిచ్చింగ్ చేయించాను, డబల్ పైపింగ్ వేసి. ఎక్స్ట్రాగా ఇలా పట్టు బ్లౌజ్ పీస్ అనేది తీసుకునేసి ఇదిగోండి ఇలా వర్క్ వేయించాను. ఈ వర్క్ చాలా బాగుంటుంది చూడండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకునేసి హ్యాపీగా ఇలా maggam work design వేయించుకోండి, ఏ చీర మీదకైనా బాగుంటుంది. ఈ చీర కూడా చాలా బాగుంది చూడండి, అచ్చం గోల్డ్ మీద ఇలా రెడ్ బార్డర్ వచ్చింది. ప్లెయిన్ శారీ అండి. దీనికి కూడా ఇలా ఎక్స్ట్రాగా maggam work blouse అనేది స్టిచ్చింగ్ చేయించాను. ఇప్పుడు ఇవన్నీ బీరువాలో సర్దేస్తాను. ఈ శారీ వచ్చేసి మా ఈ ఇంటి గృహప్రవేశం అప్పుడు తీసుకున్న చీర అండి. దీనికి కూడా ఇంకా సేమ్ చీరలో వచ్చిన బ్లౌజే ఇలా maggam work వేయించానండి. చీర అంతా ఇలా ప్లెయిన్గా వచ్చి ఉంటుంది. ఓన్లీ కుచ్చులు అలాగనే బ్లౌజ్ మిక్స్ అండ్ మ్యాచ్ అయ్యేటట్టుగా ఇలా స్టిచ్చింగ్ చేయించాను. ఓం శ్రీ మాత్రే నమః. ఇలా చీరలన్నీ మనం సర్దేటప్పుడు అండి కలర్స్ పడుతుంటాయి చూడండి. ఇది వచ్చేసి హాఫ్ వైట్, తర్వాత ఇది కొంచెం హాఫ్ వైట్, అలా ఒక రోలో అన్నీ ఒకటే కలర్ పడకుండా చూసుకోండి, అప్పుడు చూడడానికి కూడా బాగుంటుంది అనమాట. అందుకనేసి సర్దేటప్పుడు కూడా ఒక్కొక్క కలర్ ఒక్కొక్క కలర్ అలా సర్దేసుకోవాలి. ఒకసారి మైండ్ పని చేయదమ్ము. ఇప్పుడు బీరువా కానీ కబోర్డ్లలో ఏవైనా కానీ మనం బట్టలు సర్దేటప్పుడు కాటన్ ఏమైనా మన చీరలు ఉంటాయి కదండి, ఆ చీర కానీ లేకుంటే ఇలా పంచ క్లాత్ ఉంటుంది కదండి, క్లాత్ అయినా అడుగున వేయాలన్నమాట. నేను సర్దేటప్పుడు మర్చిపోయాను, అందుకని
కాదు, బీరువా సర్దే ఉత్సాహంలో మర్చిపోయా.
<laughs> అలాగనే అనుకో, మర్చిపోయినాను. సర్దిన చీరలన్నీ మళ్ళీ తీసి మళ్ళీ సర్దాలన్నమాట క్లాత్ వేసి. ప్లాస్టిక్ షీట్లు కానీ అలా ఏం వేయొద్దండి బీరువాలో, పేపర్లు కూడా వేయొద్దండి. ఏవైనా కానీ కాటన్ క్లాత్లు, మన అమ్మ వాళ్ళవి కాటన్ చీరలు ఉంటాయి చూడండి, అవైనా కానీ కట్ చేసి వేయచ్చు. లేకుంటే పంచలు ఉంటాయి కదండి కాటన్వి, ఇదిగోండి ఇలాంటివి, ఇవైనా కానీ వేయచ్చు. ఇంకా మళ్ళీ అడుగున క్లాత్ వేసినాక శారీస్ అన్నీ ఇలా పెట్టేశాను. ఇంకా కింద ర్యాక్లో కూడా ఇదిగోండి ఇలా పంచ వేసాను.
పెద్ద మడుతున్న చీరలన్నీ అలా పెట్టేశాను కదా, ఇవన్నీ చిన్న మడుతున్నటువన్నీ ఒక సైడ్ పెట్టేస్తే సరిపోతుంది. ఇలా చిన్న మడుతుంటాయి చూడండి. ఇలా చిన్న మడుతున్న చీరలన్నీ ఇదిగోండి ఒక సైడ్ ఏమో పెద్ద మడుతున్న చీరలు పెట్టేశాను కదా. తర్వాత ఇక్కడ రెండు అరల లెక్క మనము ఈ చీరలన్నీ పెట్టేయచ్చండి. స్పేస్ మనం యూటిలైజ్ చేసినట్టుగా ఉంటుంది, చీరలన్నీ నీట్గా ఎన్ని చీరలైనా కానీ మనం సర్దినట్టుగా ఉంటుంది. ఫైనల్లీ నా చీరలన్నీ ఏదో చీరల షాపుకు, పట్టు చీరల షాపుకు వెళ్తే కదా పట్టు చీరలన్నీ బీరువాలో ఆర్గనైజ్ చేసి ఉంటారు చూడండి. మీలో చాలామంది అదే కామెంట్ చేస్తారు, అక్క పట్టు చీరల షాపుకు వెళ్తే ఉంటుంది కదా అలాగనే మీరు సర్దుకున్నారు అనేసి. అలాగనే సర్దేశానండి. ఎన్ని చీరలు ఉన్నాయండి, అన్ని చీరలు ఎక్కువగా క్లమ్జీ క్లమ్జీగా లేకుండా అలాగనే స్పేస్ ఉండేటట్టుగానే ఇలా ఆర్గనైజ్ చేశానండి. చిన్న మడుపు చీరలన్నీ ఇలా ఒకదానిపైన ఒకటి, అలాగనే పెద్ద మడుపు చీరలన్నీ ఒక పక్కకు, అంతేకాకుండా సైడ్ల కంటూ కొంచెం స్పేస్ ఉండేటట్టుగానే మనం పెట్టేయాలండి. అప్పుడు చీరలు అనేది నీట్గా ఉంటాయి. అంతేకాకుండా పైన ఎక్కువగా తగులుతుండకూడదు అనమాట బీరువా. ఇదిగోండి కొంచెం స్పేసీగా ఉండేటట్టుగానే పెట్టేశాను. ఇదిగోండి ఇవన్నీ పట్టు చీరలు. పట్టు చీరల్లో కూడా పాత చీరలు, మనం రీసెంట్గా తీసిన చీరలు అలా ఉంటాయి కదండి. పాత చీరలన్నీ కొంచెం అడుగున, రీసెంట్గా కొనుక్కున్న చీరలన్నీ కొంచెం ఇదిగోండి సెంటర్లో అలా, ఇంకొంచెం పాత చీరలు ఎప్పుడన్నా ఒకసారి అలా కట్టుకొని 10 సంవత్సరాల క్రితం అలా ఉంటాయి కదా, అవి అలా పైన అలా పెట్టేసామనుకోండి, రీసెంట్గా తీసుకున్న చీరలు అలా కొత్తగానే అలాగనే ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇంతవరకు అన్ని కాస్ట్ ఎక్కువ ధర ఎక్కువ చీరలన్నీ ఇలా పైన పట్టు చీరలన్నీ ఆర్గనైజ్ చేశాను. ఇంకా కింద వచ్చేసి ఫ్యాన్సీ శారీస్, అలాగనే జార్జెట్ చీరలు, ఇంకా బీరువాలో ఉండేటివన్నీ కాస్ట్లీ శారీసేనండి. ఇంకా ఆ కబోర్డ్ అంతా ఖాళీ అయిపోయింది. అందులో డైలీ వేర్ శారీస్, మనకంటూ చీరలు ఎక్కువగానే ఉంటాయి కదా. చీరలు ముడతలు వస్తున్నాయండి మెయిన్గా. పట్టు చీరలు అన్నీ మీకు చూసే ఉంటారు ఒకప్పుడు అంతా కబోర్డ్లో తేమ చెమ్మ వచ్చేసి చీరలు అన్నీ భంగమయ్యని చెప్పాను కదండి. అందుకనేసి ఇంకా నా చీరలు అయితే సేఫ్గా ఉంటాయి, ముడత రాకుండా ఉంటాయి. ఇలా కనుక మనం నీట్గా చీరలను సర్దుకున్నాం అనుకోండి, 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు చీరలు ఇలాగనే ఉన్నా కూడా చెక్కు చెదరకుండా ఉంటాయి.
బీరువా ఎలా సర్దానో తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఏదో మా వారు నాకు వడ్డానం చేపించిన ఎంత సంతోషంగా ఉంది. నిన్నటిదాకా ఏమన్నారంటే బీరువా కొనింది ఎంతకు అని అడిగినారు. నీకు తెల్ల ఏం 1600 కదా తీసుకుందంటే ఖర్చు ఎంత పెట్టావు అన్నాడు. అంటే బీరువా తీసుకొని వచ్చి ఇక్కడ ఫస్ట్ సోఫా తీయడానికి కారణం వచ్చేసి బీరువా అండి. సోఫా తీసినందుకు 800, తర్వాత పెయింట్ వేయించినందుకు, ఆ పెయింట్ అంతా తీసుకొని వచ్చినందుకు 800 అంట, తర్వాత పెయింట్ వేసినందుకు 500, టోటల్గా 1800 1900 దీని ఖర్చు అయింది బీరువాకు. కొనిందేమో 1600, ఖర్చు పెట్టిందేమో 1800 అని అంటున్నారు మా వారు. ఏమైనా నేను ఎన్ని రోజుల నుంచో కలగంటూ ఎన్ని రోజుల నుంచో ఇలా సర్దుకోవాలి, నాకు చీరలు నీట్గా సర్దుకోవడం అంటే చాలా ఇష్టం అండి. కబోర్డ్లో అలా సర్దేదానికి లేదనమాట. ఎంత సర్దినా మా వారి బట్టలు మా బట్టలు అన్నీ ఉండేసరికి అంత ముడతలు వచ్చేస్తున్నాయి. అందుకని నాకంటూ సపరేట్గా ఇలా ఆర్గనైజ్ చేసుకోవాలనుకున్నాను. ఇన్నాళ్ళకి నా కల నెరవేరింది. అది నాకెంతో ఇష్టమైన నా పాత బీరువా. చీరలన్నీ ఎలా సర్దేసి తప్పకుండా కామెంట్ చేయండి. అదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. ఎలా ఉన్నాయి నా చీరలు తప్పకుండా కామెంట్ చేయండి. Once again thank you for watching. Bye అండి.